నమస్తే, welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం టీడీపీ కార్యాలయంలో ఈరోజు సంఘమిత్రుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గౌరవప్రదంగా కలిసి దుస్సాలువను కప్పి సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఇలా నాలుగు మండల సంఘమిత్రుల ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. సంఘమిత్ర అధ్యక్షులు ఎన్ కిరణ్ కుమార్ తో కలిసి రెండు వందల మంది సన్మాన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీకాంత్ ధన్యవాదాలు తెలియపరిచి పార్టీ కొరకు కష్టించిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటామని, మీ సమస్యలు ఏదైనా పరిష్కరిస్తామని భరోసాను కల్పించారు.
సహకరించని వాళ్ళకి రెండు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డెఫినెట్గా మా దగ్గర పూర్తి స్థాయి డేటా ఉంది. ఒక సీఎం కాన్స్టిట్యున్సీ అనే గౌరవం లేకుండా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళ విషయంలో మాత్రం మాకు ఎటువంటి మొహమాటాలు లేవు. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ మీద చాలా డిస్కషను, చాలా ఎక్సర్సైజ్ జరిగింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఎవరి పని వాళ్ళు చేసుకున్నారో వాళ్ళని ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేకుండానే చూసుకునే బాధ్యత మాది. బట్ ఖచ్చితంగా అధికార పార్టీ తొత్తులుగా ప్రవర్తించిన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయని మాత్రం తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో మీ డ్యూటీ మీరు చేసుకున్న వాళ్ళకి మా సైడ్ నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఆ విషయం తెలియజేయడానికే ఉండమని చెప్పాము. ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఓన్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మీ సమస్యలు పరిష్కరించేదానికి అవన్నీ చేయడానికి కూడా మేము కృషి చేస్తాం ఖచ్చితంగా. వాటన్నిటికి సంబంధించి కూడా ఇంకొక ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుందాం పూర్తి స్థాయిలో. కొంచెం ఈ హడావుడి అసెంబ్లీ తగ్గిన తర్వాత మీరు కూడా దానికి తగ్గట్టు పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ విజన్తో అయితే నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారో దానికి సహకరించే విధంగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.